ఈరోజు సాయి శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా దేశభక్తి గీతాలు ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా పిల్లలకు నేర్పించడానికి పాడడం జరుగుతున్నది. ఈ పాటలు పిల్లలకు నేర్పించండి. చాలా సంవత్సరాల క్రితం పాటలు. ఈ పాటలు పాడి నేను చాలా ప్రైజెస్ గెలుచుకున్నా. అందుకే మన పిల్లలందరూ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో పాడడం జరుగుతున్నది. నా పేరు చొప్పకట్ల సావిత్రి మంథని. ఆలపించరా ఆలపించరా భారత జాతీయ గీతమాలపించరా, ఆలపించరా భారత జాతీయ గీతమాలపించరా, ఆలపించరా. వీరులకు ధీరులకు భారతదేశము నెలవు, వీరులకు ధీరులకు భారతదేశము నెలవు. పిరికి పంద ఒక్కడైన పేరుకులేనే లేడని, పిరికి పంద ఒక్కడైన పేరుకులేనే లేడని, ప్రాచీనపు శౌర్యము లేచి చాటరా, ప్రాచీనపు శౌర్యము లేచి చాటరా, పూర్వపు ఔన్నత్యము భువిని నిలుపరా, పూర్వపు ఔన్నత్యము భువిని నిలుపరా. ఆలపించరా భారత జాతీయ గీతమాలపించరా, ఆలపించరా. మాతృదేశ రక్షణకై మానవ ప్రాణములొడ్డిన, మాతృదేశ రక్షణకై మానవ ప్రాణములొడ్డిన రాణి రుద్రమదేవి, రాణి ఝాన్సీ లక్ష్మి, రాణి రుద్రమదేవి, రాణి ఝాన్సీ లక్ష్మి, రాణా ప్రతాప సింహ రణధీర శివాజీలు, రాణా ప్రతాప సింహ రణధీర శివాజీలు చిందించిన పౌరుషము చెక్కు చెదరలేదని, చిందించిన పౌరుషము చెక్కు చెదరలేదని. ఆలపించరా భారత జాతీయ గీతమాలపించరా, ఆలపించరా. కన్యాకుమారి నుండి కాశ్మీరపు సీమ దాకా, కన్యాకుమారి నుండి కాశ్మీరపు సీమ దాకా, సర్వమతములొక్కటై సకల జాతులేకమై, సర్వమతములొక్కటై సకల రాజులేకమై శీతనగము చొరబడిన శత్రు రక్కసి మూకను, శీతనగము చొరబడిన శత్రు రక్కసి మూకను తిరిగి పరుగులెడు వరకు తరిమి కొట్టరా, తిరిగి పరుగులెడు వరకు తరిమి కొట్టరా. ఆలపించరా భారత జాతీయ గీతమాలపించరా, ఆలపించరా. ఈ పాట మా గురువు గారైన ఎస్పి రామారావు గారు నేర్పించిన పాట. చిన్నప్పుడు చాలా పాడుతుండేది. ఇదేనండి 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 భారతదేశం, ఇదేనండి విశ్వానికి భూతల స్వర్గం, భూతల స్వర్గం. ఇదేనండి ఇదేనండి భారతదేశం, ఇదేనండి విశ్వానికి భూతల స్వర్గం, భూతల స్వర్గం. ఉత్తరాన హిమగిరులు నింగికెగిరి శిఖరాలు, ఉత్తరాన హిమగిరులు నింగికెగిరి శిఖరాలు, మూడు దిశల సాగరాలు ఈ భూమికి సరిహద్దులు, మూడు దిశల సాగరాలు ఈ భూమికి సరిహద్దులు. ఇదేనండి ఇదేనండి భారతదేశం, ఇదేనండి విశ్వానికి భూతల స్వర్గం, భూతల స్వర్గం. వీరనారి ఝాన్సీ లక్ష్మి వీరమాతయై వెలసే, వీరనారి ఝాన్సీ లక్ష్మి వీరమాతయై వెలసే, కరవాలము చేతబూని రణరంగము కేతెరిసే, కరవాలము చేతబూని రణరంగము కేతెరిసే. ఇదేనండి ఇదేనండి భారతదేశం, ఇదేనండి విశ్వానికి భూతల స్వర్గం, భూతల స్వర్గం. గాంధీజీ నెహ్రూజీ బోసుబాబు సర్దారు, గాంధీజీ నెహ్రూజీ బోసుబాబు సర్దారు, అర్పించిరి జీవితాలు స్వాతంత్రపు సాధనకై, అర్పించిరి జీవితాలు స్వాతంత్రపు సాధనకై. ఇదేనండి ఇదేనండి భారతదేశం, ఇదేనండి విశ్వానికి భూతల స్వర్గం, భూతల స్వర్గం, భూతల స్వర్గం, భూతల స్వర్గం.